Hi, hello, నమస్తే, welcome to Rooplaxmi Handloom viewers. So ఇవాళ మనము Ikkat Sarees
ఎంత చూపెట్టండి.
ఈ గ్యాప్ బార్డర్ చూస్తున్నా మేడం.
చూపిస్తున్నామండి. ఈ Sarees లో ఏంటంటే ఇక్కత్ ప్రింట్స్ తో పాటు జరీ లైన్స్ వస్తాయన్నమాట.
దాని చున్నీ కూడా చూపెట్టు.
లైక్ చెక్స్ లాగా వచ్చేస్తుంది విత్ కాంట్రాస్ట్
పళ్ళు అయింది,
ఇవన్నీ డిఫరెంట్ మేడం.
బోర్డర్.
పళ్ళు వచ్చింది.
సో బోర్డర్ వచ్చేసి బిగ్ సైజ్ బోర్డర్ అండి, లైక్ గ్యాప్ బోర్డర్ లాగా వచ్చేసి మిడిల్లో ఇక్కత్ వచ్చేస్తుంది, అటు ఇటు మనకి జరీ వచ్చేస్తుంది అనమాట.
లైన్స్.
1200కి వచ్చింది.
సో దీనికి సంబంధించిన ప్రైస్ అంతా కూడా స్క్రీన్ మీద మెన్షన్ చేస్తాం, ఒకసారి చెక్ చేయండి. Sarees అయితే ఒకసారి కలర్ అనేది చూపించేస్తాను. నేను కట్టుకున్న saree కలర్ వచ్చేసి పింక్ కలర్ వచ్చేసి మంచి పింక్ కలర్ అండి.
సో మంచిగా వచ్చింది.
అండ్ ఇది చూసుకున్నట్టయితే purple colour saree with orange colour big size border. Border అయితే మాత్రం మినిమం 12 ఇంచ్ బోర్డర్ వచ్చేస్తుంది దీనికి.
काय
దీనికి ఏంటంటే లైక్ పైన అన్ని కూడా ఇలా జరీ చెక్స్ వచ్చేసరికి Sarees అయితే మాత్రం చాలా బాగుంది.
हाँ दोन कांदा
Yellow colour saree with pink colour border.
Tirupati जाना भांडे गुड़िया
And ఇది చూసుకున్నట్టయితే రామా గ్రీన్ కలర్ లో వచ్చేస్తుందండి saree అంతా కూడా. బ్లూ కలర్ saree.
ఇట్లా పట్టుకో అన్న, ఇట్లా పట్టుకో.
ఏదైనా మీకు నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి అయితే మీరు షేర్ చేసి ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు. ఫ్రీ షిప్పింగ్ ఉంటుందన్నమాట. అండ్ స్టోర్ విజిట్ చేయాలనుకున్న వాళ్ళు మన షాప్ వచ్చేసి LPT market, LB Nagar, Hyderabad. Thank you.